ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో శ్రీరాముని చిత్రపటాలను బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు, మాజీ హౌస్ ఫెడ్ చైర్మన్ బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి పార్టీ శ్రేణులతో కలిసి ఇంటింటా పంపిణీ చేశారు. అయోధ్య రామమందిర ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా దేశమంతా పండుగ వాతావరణం నెలకొందని బొమ్మ శ్రీరామ్ అన్నారు. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఎంపీ బండి సంజయ్ ఆధ్వర్యంలో కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో శ్రీరాముని చిత్రపటాన్ని ఇంటింటికి పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ప్రతి ఇంటా శ్రీరాముని చిత్రపటం ఇస్తున్న సందర్భంలో సాక్షాత్తు శ్రీరాముడే వచ్చాడని ఇంటి వారి ముఖాల్లో ఆనందం, సంతోషం వెల్లివిరుస్తుందన్నారు. శ్రీరాముని ఆశీస్సులతో హిందువులంతా ఐక్యతగా ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు.
అయోధ్యలో శ్రీ రామచంద్రుని ప్రాణ ప్రతిష్ఠ అయిన తర్వాత ఇవాళ యావత్ భారతదేశంలో కూడా ఒక పండుగ వాతావరణంలో ఇవాళ అందరూ పూజలు జరుపుకుంటూ ఉంటే, ఇవాళ ప్రత్యేకంగా కరీంనగర్ పార్లమెంటు పరిధిలో మన ప్రియతమ నాయకులు, జాతీయ ప్రధాన కార్యదర్శి, పార్లమెంట్ సభ్యులు పెద్దలు బండి సంజయ్ కుమార్ అన్న గారి ఆధ్వర్యంలో ఇంటి ఇంటికి భారతీయ జనతా పార్టీ పక్షాన ప్రతి హిందూ సోదరునికి శ్రీరాముని యొక్క చిత్రపటాన్ని అందజేయడం జరుగుతున్నది. దాంట్లో కార్యక్రమంలో భాగంగానే ఇవాళ హుస్నాబాద్ ప్రధాన కూడలిలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులము, కార్యకర్తలము, జిల్లా నుంచి వచ్చిన సీనియర్ పదాధికారులం అందరం కూడా పెద్ద ఎత్తున వెళ్ళి జరగడం జరుగుతున్నది. అందరి ముఖంలో ఒక ఆనందం వెలువెళ్తున్నది. ఎప్పుడైతే ఆ భగవంతుని శ్రీరామచంద్రుని ఫోటో వాళ్ళకి ఇచ్చినప్పుడు వారి ఇంటికి శ్రీరామచంద్రుడు వచ్చినంత విధంగా అందరు భావిస్తా ఉన్నారు. ఇదే స్ఫూర్తితో రాబోయే కాలంలో హిందూ సోదరులందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి. హుస్నాబాద్ ప్రాంత ప్రాంత ప్రజలందరూ కూడా ఎల్లవెల్లలా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ శాఖ పక్షాన మీ అందరికీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.